ఒక మారుమూల గ్రామంలో ఉన్న 100 ఏళ్ల పురాతన దేవాలయాన్ని చీకటి మంటపం అని పిలిచేవారు. అక్కడ ఎవరూ రాత్రిపూటకి అడుగు పెట్టలేరు. చుట్టూ అడవులు, మైదానాలు, ఊర్నే చుట్టుముట్టిన మోసగాళ్ల కథలు, చీకటి శక్తుల గాథలు ఈ మంటపాన్ని భయంకరంగా మార్చాయి. విద్య హైదరాబాద్లోని పారానార్మల్ స్టడీస్ PhD student. తన థీసిస్ కోసం భారతదేశంలోని అత్యంత భయంకరమైన ప్రదేశాల గురించి అధ్యయనం చేస్తోంది. తన మిత్రులైన కిరణ్, సందీప్, అలీషాలతో కలిసి ఆమె ఆ గ్రామానికి వచ్చింది. గ్రామస్తులు వారిని ఆపడానికి చాలా ప్రయత్నించారు. కానీ విద్య అలాంటి అపవాదాల్ని నమ్మదని స్పష్టంగా చెప్పింది. వారు మంటపం దగ్గర క్యాంప్ వేశారు. మొదటి రోజు రాత్రి ఆశ్చర్యకరంగా ఏమీ జరగలేదు. కానీ రెండో రాత్రి నుండి పరిస్థితి మారింది. అలీషా మాయమైంది. ఆమె అరిచిన అరుపులతో మిగతా వారు మెలకువపోయారు. వెతికారు, కానీ ఆమె కనిపించలేదు. అక్కడ ఒక వృద్ధ సన్యాసి ఉన్నాడు, శివయ్య స్వామి. అతను వారిని పలకరించి అన్నాడు, మీరు మృతుల దేవాలయంలోకి అడుగు పెట్టారు. ఇక్కడ బలైపోయిన ఆత్మలకి ప్రతీకారం తీర్చుకోవాలి. అసలు మంటపంలో ఏం జరిగింది అంటే, 100 సంవత్సరాల క్రితం అక్కడ ఒక భయంకరమైన తంత్రి కాళిగణేశం జీవించి ఉండేవాడు. అతను గ్రామస్తుల్ని బలిగా అర్పించేవాడు. ఒకరోజు ఊరి వాళ్ళు కలిసి అతన్ని చంపారు. కానీ అతని ఆత్మ మంటపంలోనే చిక్కుకుంది. విద్య తన విద్యాభ్యాసంతో, మనశ్శక్తితో ఆ ఆత్మతో సంభాషించడానికి ప్రయత్నించింది. ఆమె తెలిసింది, కాళిగణేశం యొక్క మంత్రగతం పూర్తిగా తొలగించాలంటే మంటపంలో ప్రత్యేక పూజ చేయాలి మరియు ఒక మానవ బలిని కూడా సమర్పించాలి. వారు ఒక్కరిని త్యాగం చేయలేరు. విద్య తన జీవితాన్నే బలిగా అర్పించేందుకు సిద్ధపడింది. చివరికి శివయ్య స్వామి తన శక్తిని ఉపయోగించి ఆ ఆత్మను బంధించాడు. కానీ ఆ సమయంలో విద్య మాయమైంది. ఎవరికీ తెలియదు ఆమె ఏమైందో. ఊరు మళ్ళీ ప్రశాంతమైంది. కానీ చివరి సన్నివేశంలో ఒక బాలుడు దేవాలయం దగ్గర ఆడుతూ అక్క అని పిలిచిన శబ్దం వినిపిస్తుంది. అలా తిరిగి వస్తుంది చీకటి మంటపం యొక్క భయం.